వెలిగించాలి నవ్వు మూవలు అలా అలా అలా, తినిపించాలి మల్లె బూవలు ఇలా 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 కాదా. చూపేలేత శోభనం మాటే తీపి లాంఛనం మహాహా. వాళ్ళు జల్ల ఉచ్చులేసిన ఆహా, కౌగిలింత ఖైదు వేసిన ఆహా, ముద్దు మాత్రం ఇచ్చుకుంటే ముద్దాయల్లే ఉండనా. గోపెమ్మ చేతుల్లో గోరు ముద్ద, రాధమ్మ చేతుల్లో వెన్న ముద్ద, ముద్దు కావాలా ముద్ద కావాలా, ఆ విందు ఈ విందు నా ముద్దు గోవింద, గోపెమ్మ చేతుల్లో. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అంతకంటే ముందుగా నా వీడియో ఏమాత్రం నచ్చినా, యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే రుబ్బులు వేసానండి. ఒక గ్లాస్కి 1 కేజీ నూక మాకు సరిపోతుంది. అట్లనే 1కి 2 గ్లాసుల రైసు, 3/4 అటుకులు, 3/4 సగ్గుబియ్యము, ఒక 2 స్పూన్ల మెంతులు, 3 స్పూన్ల శనగపప్పు ఇట్లా నానబెట్టాను. మీకు ఈ గ్లాస్ తెలిసిపోతుందండి, పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ ఉండే గ్లాస్ అన్నమాట. తెల్లవారు లేవగానే ముందు వీటిని నానబెట్టేసుకుని, అంటే ఒకసారి కడిగానండి, కడిగేసి నానబెట్టేశాను. మళ్ళీ రుబ్బే ముందు ఒక 3 సార్లు కడుగుతాను. మినిమం ఒక 4 అవర్స్ అయినా నానబెడతాను, 3-4 అవర్స్ అండి. అట్లనే కడిగిన వాటర్ని ఫస్ట్ ఫస్ట్ ఏదైతే కడుగుతానో ఆ వాటర్ని మొక్కలకి యూస్ చేస్తానండి. అండ్ ఇది శీతాకాలం కాబట్టి మొక్కలకి సమ్మర్లో కూడా యూస్ చేస్తాను, రైనీ సీజన్ అయితే వాడనండి. బట్ తుఫాన్ అంటున్నారు కాబట్టి కొద్ది కొద్దిగా వేసానమాట. అట్లనే మా బాబు హాస్టల్ నుండి చాలా బట్టలు తీసుకొచ్చాడు. ఇవి ఎప్పటి నుండో అలా పెట్టెల్లో ఉండిపోయినట్లున్నాయి. సో అవన్నీ కూడా నిన్నే రేవతి వేసేసాను. అంటే బయట వేడి నీళ్లు మరగబెట్టేసి దాంట్లో కొంచెం లిక్విడ్ డిటర్జెంట్ రెండు కలిపి వేసానండి. వేసిన తర్వాత అవన్నీ పక్కన పెట్టుకొని పూజ, వంట, రుబ్బులు, బట్టలు, నిన్న ఉతికిన బట్టలన్నీ మడతలేసేసి అవన్నీ చేసిన తర్వాత అప్పుడు సాయంత్రం ఉతికాను అండి. ప్రతిరోజు మనకు ఒకటే షెడ్యూల్ ఉంటుందండి. లేచామా, నీళ్లు తాగామా, కొద్దిగా స్నానం చేసేసి దీపం పెట్టామా, టిఫిన్ సెక్షను, మీల్ సెక్షను, టీలు, పాలు, కాఫీలు, వేడి నీళ్ళు, చన్నీళ్ళు, మజ్జిగ, అది ఇది రోజు ఈ పనులు తప్పవండి. గిన్నెలు తోమడము, బట్టలు ఉతకడం ఇవన్నీ కూడా రోజు తప్పదు. కాకపోతే బట్టలు ఉతకడాన్ని కొద్దిగా పోస్ట్ పోన్ చేసుకోవచ్చేమో కానీ రిమైనింగ్ పనులన్నీ కూడా ప్రతిరోజు ఉంటాయి. అట్లనే వంట ప్రతిరోజు ఉంటుంది అండ్ 3 పూట్ల ఉంటుంది. అప్పుడప్పుడు స్కిప్ చేస్తూ ఉంటానులేండి. మరీ బద్దకు అంటే కంప్లీట్గా వర్క్ మోడ్లోనే ఒక్కో రోజు ఉండిపోలేం కదండి. సో అప్పుడప్పుడు కూడా బయట తెచ్చుకుంటాము. కాకపోతే ఇప్పుడైతే తగ్గించేసామండి. ఇంతకు ముందు అయితే కంపల్సరీ వారానికి ఒక 2-3 సార్లు అయినా బయట తెచ్చుకునే వాళ్ళము నైట్ టైము. ఇప్పుడైతే మానేసాము.
గిన్నెల సోపు, లిక్విడ్ ఎప్పుడూ కూడా స్టవ్కి ప్రక్కనే ఉంటాయండి నేను వంట చేసేటప్పుడు. ఎందుకంటే నేను ఎప్పటికప్పుడు తోమేయడము, ఎప్పటికప్పుడు ఆరబెట్టేయటము ఇలాంటివన్నీ నాకు అలవాటు. అట్లనే స్టవ్ని చాలాసార్లు ఏమాత్రం వెలిగినా వెంటనే క్లీన్ చేసుకుంటాను. ఇక్కడ కరివేపాకు అయితే మా హెల్పర్ తీసుకొచ్చిందంటే అదంతా కూడా క్లీన్ చేసేసి లోపల పెట్టేశాను. పచ్చిమిరపకాయలు కొద్దిగా మేడ మీద నుండి తెచ్చుకున్నాను. ఇక్కడ రవ్వ ఉప్మా చేశానండి. ఏంటి వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ వెళుతూనే ఉంటుంది, మన టాపిక్ అయితే ఇది కాదండి. ఎందుకంటే ఇక్కడ మీరు వీడియో చూస్తే నేను ఏం చేశాను, ఎలా చేశాను కంప్లీట్గా మీకు తెలుస్తుంది. కానీ దీని గురించి చెప్పడానికి కూడా ఏమీ లేదు. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ వస్తే నాకు కామెంట్లో తప్పకుండా మెన్షన్ చేయండి, నేను దాని గురించి చెప్తాను. అట్లనే ఈ శారీ అయితే అమెజాన్లోనే తీసుకున్నానండి, నెట్టెడ్ శారీ, చాలా బాగుంది. నెక్స్ట్ Giraka muggulu ఒకటి అడిగారు కదండి, అమెజాన్లోనే తీసుకున్నాను. దాని లింక్ ఒకవేళ ఉంటే షేర్ చేస్తానమ్మా ఈరోజు. అంటే ఒక సిస్టర్ అడిగారండి, 3-4 రోజుల నుంచి అడుగుతున్నారు. అండ్ చాలామందికి ముగ్గులు వేయడం రాకపోతే, నాకు రాదండి, ఎందుకు వచ్చింది నేను వేయలేను. స్లేట్ మీద పేపర్ మీద అయితే బాగానే వేస్తాను, కానీ గచ్చు మీద వేసేటప్పుడు చేయి నొప్పి వస్తూ ఉంటుంది. అట్లనే కరెంట్ షాక్ తగిలినట్లు అనిపిస్తుందండి. సో నా Giraka ముగ్గులతో ఈజీగా అనిపించింది. దాని లింక్ కూడా షేర్ చేస్తాను. అండ్ మీ అందరూ కూడా కామెంట్ చేస్తున్నారండి, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ నేనైతే చాలా సంతోషంగా ఉన్నానండి. మీ అందరికీ పేరు పేరున ఇంకొకసారి కృతజ్ఞతలు. ఈరోజు టాపిక్ అయితే ఇది మనందరికీ సంబంధించిందండి. చిన్నప్పటి నుంచి కూడా డబ్బులు కావాలంటే నాన్నని అడుగుతాము, లేదా అన్నయ్య ఉంటే అన్నయ్యని అడుగుతాము, లేదా పెళ్ళయ్యాక భర్తను అడుగుతాము. ఇట్లా ఇంకొంచెం ఇదైతే పిల్లల్ని అడుగుతాం. ఇదే కదండి మన అమ్మమ్మల దగ్గరైనా, మన నానమ్మల దగ్గరైనా, మన అమ్మ దగ్గరైనా చూసింది ఇదే కదా. సో ఇంతవరకు అలా జరిగింది. కానీ నేనైతే మాత్రం ఆడపిల్లలు ఫైనాన్షియల్గా అంటే మన నెక్స్ట్ జనరేషన్ అంటూ ఒకటి ఉందండి. ఇప్పుడు మనం సఫర్ అయ్యాం కదా, మనమే కాదండి మన ముందు వాళ్ళు కూడా సఫర్ అయ్యారు. కొంతమందికి డబ్బులు నాకెందుకు, డబ్బులతో పని లేదు, అన్నీ జెంట్ చూసుకుంటారని అనుకున్నా కూడా ఆ టైంకి డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు అడగాల్సింది వాళ్ళనే కదండి. సో ప్రతి ఒక్కరికి, మగవాళ్ళకే కాదండి ఆడపిల్లల గురించి చెప్తున్నాను, వాళ్ళకి కూడా FINANCIAL FREEDOM ఉండాలండి. ఇప్పుడు మనం ఆలోచించి ఏదైనా చేసేసి మనం ఏమైనా లక్షలు సంపాదిస్తామా, కోట్లు సంపాదిస్తామా అంటే కాదండి. పెద్ద పెద్ద మొత్తాలే మనం సంపాదించాల్సిన పని లేదు. ఉన్నంతలో పొదుపు చేయొచ్చు, లేదా చిన్న చిన్న మొత్తాలతో చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తూ కూడా ఎంతో కొంత మనకంటూ మనం సంపాదించగలిగితే ఆ సాటిస్ఫాక్షన్ వేరుగా ఉంటుందండి. ఎందుకంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు నేను లోన్లీగా ఉన్నాను. మీ అందరికీ తెలుసు కదండి, ఏమీ ఊసిపోక, ఏం చేయాలో పాలు పోక, ఏంటి రోజంతా కూడా ఒకలాంటి స్తబ్దంగా అయిపోయేదనమాట. సో ఎంతకని కుట్టుకుంటాను, మిషన్ స్టిచ్చింగ్ చేస్తాను, ఎంతకని వంట చేస్తాను, ఎంతకని అసలు ఏమీ అనిపించేది కాదండి. సో ఏం చేయాలంటే మా పాప అన్నదనమాట, యూట్యూబ్ స్టార్ట్ చేయి మమ్మీ అని. ఆ రోజు చేసేటప్పుడైతే సరదాగా చేశాను, కానీ ఇప్పుడు పెద్ద మొత్తం రావాల్సిన పని లేదండి. నిజంగా చెప్తున్నాను, మానిటైజేషన్ ఒక 4 మంత్స్లోనే ఎంతలోనే అయిందండి. నేనైతే అవేవి పట్టించుకోలేదు, ఎందుకంటే నేను స్టార్ట్ చేసింది ఒక పర్పస్. సో మానిటైజేషన్ తొందరగానే అయిపోయింది అండ్ ఇన్కమ్ కూడా స్టార్ట్ అయ్యింది. పెద్దది కాకపోయినా జీరోలో ఉండే వాళ్ళకి 10 రూపాయలు వచ్చినా సంతోషమేనండి. మీకు అర్థమవుతుందా? సో మంచిగానే ఇన్కమ్ వచ్చింది అండ్ వస్తూనే ఉంది. ఇప్పుడైతే అనిపిస్తుంది అనమాట. ఆ రోజు సరదాగా స్టార్ట్ చేసా. అండ్ స్టార్టింగు ఒకరు కామెంట్ చేశారండి, మీరు గిన్నెలు తోముతూ డబ్బులు సంపాదించుకుంటే మేము అది చూడాలా అని. నాకు అర్థం అవ్వలేదు, ఏంటి వీడియో పెడితే అప్పట్లో మానిటైజేషన్ ఆ ప్రాసెస్ అవేవి నాకు తెలియదండి. ఇవన్నీ కూడా పాప చూసుకుందనమాట. సో వీడియో పెట్టిన కొద్ది నెల రోజులకే అనుకుంటాను, నాకు అది ఆ కామెంట్ మాత్రం అలా గుర్తుండిపోయింది, మీరు గిన్నెలు తోముతూ డబ్బులు సంపాదిస్తూ ఉంటే మేము చూడాలా అని. ఇదేంటబ్బా ఇలా అన్నారు, అయితే డబ్బులు వస్తాయి కాబోలు అని అనుకున్నాను. ఫస్ట్లో అయితే ఈ వెనక ఉండే ఏది కూడా నాకు తెలియదండి. ఒక కెమెరా ఉండాలి, చిన్న మైక్ ఉండాలి, ఒక స్టాండ్ ఉండాలి అనేసే తెలుసు తప్పించి వెనకాల ఏమి ఎలా అవుతుంది, ఆ పిన్ కానీ అవేవి నాకు అస్సలు ఐడియా లేదండి. ఇంతకీ ఎందుకు చెప్తున్నానంటే అప్పుడు అనిపించింది అనమాట, ఇప్పుడు మన హెల్పర్ ఉన్నారనుకోండి, పాపం ఒక 4 ఇల్లులు పనిచేస్తే కానీ రాదు, టైంకి వెళ్ళాలి, వాళ్ళకి నచ్చినట్లుగా చెయ్యాలి, ఎంత శ్రమ పడతారండి మన దగ్గర పనిచేసేటోళ్ళు. ఒక్కోసారి వాళ్ళు క్లీన్ చేసే విధానం కూడా మనకు నచ్చదు. అటువంటిది మన ఇంటిని మనం శుభ్రం చేసుకుంటూ మన గిన్నెలు మనం తోముకుంటూ డబ్బులు వస్తున్నాయి అనేది మంచి కాన్సెప్టే కదా అనిపించింది అనమాట. ఎందుకంటే విగ్రహాలు, గార్డెనింగు, స్టిచ్చింగు ఇవన్నీ ఉన్నా కూడా ఈ పని ప్రతిరోజు తప్పదండి. పైగా ఒక్కోసారి అయితే వాళ్ళు తోమినవి నిజంగానే నచ్చవు, నాకు కూడా నచ్చవండి. ఎందుకంటే గిన్నెలు ఎక్కువైపోవడం, లేకపోతే 4 ఇళ్ళు పని తర్వాత మన ఇంటికి రావటం వల్ల మొత్తానికి ఒక్కోసారి అయితే కొంచెం నాకు నీట్గా అనిపించేది కాదనమాట. సో నేనే తోముకుంటాను. మ్యాక్సిమం అవసరమయ్యేవన్నీ కూడా తోమేస్తానండి. మరీ ఎక్కువ ఉండిపోతే పెద్ద పెద్దవి ఏమైనా షింక్లోనే అవ్వకపోతే బయటికి ఇచ్చేస్తానమాట. అండ్ ఒక్కోసారి బద్దకించాను కంప్లీట్గా ఇచ్చేస్తున్నాను. ఇంతకీ ఏం చెప్తున్నాను, మన ఇంటి పని మనం చేసుకుంటూ, మన గిన్నెలు మనం శుభ్రం చేసుకుంటూ, మన బట్టలు మనం ఉతుక్కుంటూ, ఐరన్ చేసుకుంటూ, మన పిల్లలకి కడుపు నింపుగా భోజనం మంచిగా వండి పెడుతూ, ఇంత చక్కగా చేసుకుంటూ ఉంటే ఇన్కమ్ రావడం అనేది మంచి విషయమేనండి. ఆ రోజు నాకు అది అర్థం కాలేదు. కానీ నెమ్మది నెమ్మదిగా అండి, మీకు ఇంకో విషయం అండి, ఈరోజంటే యూట్యూబ్ ద్వారా అంతో ఎంతో వస్తుంది, కానీ ఇంతకు ముందు కూడా నేను పొదుపు విషయంలో చాలా చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా ఉంటానండి. 100 రూపాయలు తెచ్చారంటే ఫస్ట్ ఒక 25 రూపాయలు తీసుకుని వెళ్ళి పక్కన పెట్టేస్తాను. అది మరి ఎందుకు వచ్చిందో తెలియదు. కాయగూరలు తక్కువ రేటుకి ఎక్కడొస్తాయో చూస్తాను. సీజనల్ వెజిటబుల్స్, సీజనల్ ఫ్రూట్సే తింటాము. అట్లనే కరెంట్ బిల్లు యూనిట్స్ పరంగా ఒకవేళ ఇన్ని యూనిట్స్కి స్లాబ్ రేట్ ఉంటుంది కదండి, సో అంతకి మించి దాటిపోతుందంటే ఒక 5-6 రోజులు జాగ్రత్తగా కరెంటు యూస్ చేస్తాం. అందుకే స్లాబ్ రేట్ దాటకుండానే జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటామండి. కరెంటు బిల్లు కూడా ఎప్పుడు వేలల్లో వచ్చేది సమ్మర్లో తప్పించి.
ఎక్కడైనా సరే ఆఫర్లు ఉంటే అప్పుడు వెళ్ళి రేషన్ తెచ్చుకోవటము అండ్ హోల్సేల్గా రేషన్ తెచ్చుకోవటము. నెక్స్ట్ బట్టలు కూడా ఎప్పుడైనా ఆషాఢం ఆఫరో లేకపోతే శ్రావణ మాసం ఆఫరో లేకపోతే ఇంకోటి ఇట్లా అనుకొని ముందు తెచ్చుకొని పెట్టుకుంటాను. అప్పుడే వెళ్ళి సడన్గా వెళ్ళి ఎంత రేటు ఉంటే అంత అలా కూడా తీసుకోనండి. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే చిన్న చిన్న వాటితోనే మనము పొదుపు చేయగలమండి. అండ్ కొంచెం కొంచెం పొదుపే ఒక్కోసారి పెద్ద మొత్తం అవుతూ ఉంటుంది. నేను అలా కూడా ఎంజాయ్ చేసిన రోజులు ఉన్నాయి. హౌస్ వైఫ్గా ఉంటూ కూడా కేవలం ఈ పనుల మీదే దృష్టి పెట్టుకొని ఈ పనులే చేసుకుంటూ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండిపోతే మనం ఫైనాన్షియల్గా FREEDOM ఎలా అవుతాం చెప్పండి. దేనికైనా సరే మనకి నాలెడ్జ్ ఉండాలి, మనం అప్డేట్ అవ్వాలి. ఎలా బ్రతికితే ఒక 2 రూపాయలు సేవ్ అవుతుంది, ఏం చేస్తే ఒక 2 రూపాయలు కలిసి వస్తుంది, మీకు అర్థమవుతుందా అండి? వేలు చెప్పట్లేదు నేను, థౌజండ్స్లో చెప్పట్లేదు, రూపీస్లోనే చెప్తున్నాను. అవన్నీ కూడా మీరు ఒక డిబ్బీలో వేసుకోండి. మీకుండే టైంని కరెక్ట్గా యూస్ చేసుకోండి. ప్రతి పనికి ఒక షెడ్యూల్ పెట్టుకోండి. అట్లనే మీకు ఏమొచ్చో ఆ వచ్చిందాన్ని ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకోవడానికి చూడండి. సపోజ్ మీరు స్టిచ్చింగ్ వచ్చనుకోండి, ఒక బ్లౌజ్ కుడితే ఒక 300 400 దాని వర్త్ ఎంతో తెలుసుకొని దాన్ని మీరు పక్కన పెట్టుకోండి. అట్లనే ఐరన్ చేశారనుకోండి, ఆ డబ్బులు మీరు పక్కన పెట్టుకోండి. బట్టలు ఉతికారనుకోండి, ఆ డబ్బులు మీరు పక్కన పెట్టండి. ఇవన్నీ కూడా నిర్మోహమాటంగా మీ వారి నుండి అడిగి తీసుకొని పక్కన పెట్టాలి. అలానే మీకు రేషన్కి అమౌంట్ ఇచ్చారనుకోండి, లేదా మిమ్మల్ని తీసుకుని వెళ్ళారనుకోండి, మీరు అదంతా కూడా ఒక ప్లాన్డ్గా మనం బయటకు వెళ్తున్నామంటే ఒక రూట్ మ్యాప్లో వెళ్ళాలండి. ఎటు నుండి ఎటు నుండి మనం వెళితే మనకి 1 2 3 4 5 ఇట్లా పనులన్నీ కూడా అవుతాయి. ఆన్ the వేలో అవన్నీ చూసుకొని ఒక రౌండ్లో మొత్తం ఇంటికి తిరిగి వచ్చేలా ఉండాలి. 10 సార్లు బయటికి వెళ్ళడము, 10 సార్లు షాపింగ్కి వెళ్ళడము, 10 సార్లు తుర్రున ఆటో ఎక్కి పారిపోవడం ఇలాంటివి చేయకూడదు. అడుగు పెట్టామంటే ఒక 5-6 పనులైనా సరే అయ్యేలా చూసుకోవాలి. చీటికి మాటికి వెహికల్స్ కాకుండా అప్పుడప్పుడు దగ్గరుండే వాటికైతే నడుస్తూనే వెళ్ళాలి. దీనివల్ల ఆరోగ్యం సేవ్ అవుద్దండి. మీకు అర్థమవుతుందా? అలానే ఎంత పనున్నా మ్యాక్సిమం సూర్యుడున్న దగ్గర నుండి సూర్యాస్తమయం లోపు మ్యాక్సిమం చేసుకోండి. వంట పని కానీ, ఇంటి పని కానీ, గార్డెన్ వర్క్ కానీ ఏదైనా సరే రిమైనింగ్ లైట్లు వేసేటప్పుడు అక్కడుండే పని చేసుకోండి. అంతేగాని ఊరకనే ఫ్యాన్లు, లైట్లు, టీవీలు, ఎల్ఈడీలు అన్నీ ఆన్లో పెట్టేసుకొని ఛార్జింగ్లో అడిషనల్గా పెట్టేసుకుని ఇదంతా కూడా పవర్ కన్సంప్షన్ అండి. ఇది కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అలా అని అవసరమైన దగ్గర మానేయకూడదు, అనవసరమైన వాటి దగ్గర వేసేసి ఉంచేయకూడదు. అలానే పుట్టినరోజులకి, పార్టీలకి, ఫంక్షన్లకి ఎవరికో పెళ్ళైతే మనం చీర తీసుకుంటాం, ఎవరికో ఫంక్షన్ అయితే మనం కొత్త డ్రెస్ వేసుకుంటాము, ఎవరిదో పార్టీ అయితే మనం ఆ రోజు జిగ్మనిపోవాలి. ఇదంతా కూడా రాంగ్ అండి. అండ్ డబ్బులుండి ఓకే అనుకొని మీరు హ్యాపీగా ఉన్నారనుకోండి పర్వాలేదు, కానీ ఊరకని ఇంట్లో గొడవలు పడుతూ కూడా డామినేషన్కో దర్పానికో అక్కడ చూపించాలనుకోవడం అసలు కరెక్ట్ కాదు. అండ్ అలానే కొంతమంది పిల్లలు స్కూల్స్ దగ్గర లేకపోతే బుక్స్ దగ్గర లేకపోతే ఇంకో దగ్గర కాంప్రమైజ్ అవుతారు హెల్త్ విషయంలోనూ.
కానీ బర్త్డే పార్టీలకో లేకపోతే ఉంటాయి కదండి ఆడపిల్ల ఇవి, వాటికి మాత్రం ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటారు. డబ్బులు ఉంటే పర్వాలేదు కానీ అప్పులు చేసి అంతంత ఆడంబరాలకి పోవడం అయితే అనవసరమని నేను ఫీల్ అవుతాను. నేను అలానే చేశానండి, అందుకనే మీకు చెప్తున్నాను. అలాంటివన్నీ పాటించటం వల్ల ఇవాళైతే అంతో ఇంతో కొద్దిగా మనం జీరో దగ్గర ఉండేటప్పుడు చెప్తున్నాను కదండి, ఒక 10 మెట్లు ఎక్కినా మనం ఎక్కినట్లే. అండ్ అన్నిటికంటే మించి సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. అందుకు నేను చెప్తున్నాను అనమాట. గాబరాలోని మాటలు అటు ఇటైనా మీరు అర్థం చేసుకోండి. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నాము. ఏమీ లేని దగ్గర నుండి ఏంటి, చెవులకు చెవిరింగులు కానీ, ముక్కుకు ఒక బంగారపు ముక్కు పుడక కానీ, అంటే అంతే ఒక పావుతులం కూడా ఉండేది కాదేమో అప్పట్లో. అటువంటిది ఇవాళ కొంత బంగారం కొనుక్కున్నాము, కొంచెం ఇల్లు కొనుక్కున్నాము, కొద్దిగా పిల్లల్ని చదివించుకున్నాము, కొంత సొంత ఇంటి కల నెరవేరింది. అట్లనే అంతో ఇంతో ఆర్థికంగా కొద్దిగా ఉన్నాము అంటే ఆయన కష్టము నా పొదుపు. మీకు అర్థమవుతుందండి. ఎవరైనా సరే అలానే ఉండాలి. అప్పుడే ఫ్యామిలీలో ఎలాంటి డిస్టర్బెన్స్ వచ్చినా కూడా ఈ రెండు మాత్రం జారనివ్వకూడదు. మీకు అర్థమవుతుందండి. అండ్ మీరెంత మెచ్యూర్డ్గా ఉండాలంటే మీకు ఎంతో కొంత నాలెడ్జ్ ఉండాలి, దాని గురించి తెలుసుకోవాలి. అయితే చూసి తెలుసుకోవాలి, లేదంటే బుక్స్ ద్వారా తెలుసుకోవాలి, లేదా ఏదైనా సరే వీడియోస్ చూసి తెలుసుకోవాలి. చిన్న ఆలోచనలే పెద్ద పెద్ద మార్పులు తెస్తాయండి. అలానే మన సమయాన్ని అస్సలు వేస్ట్ చేయకూడదండి. వంటగదిలో వంట చేస్తున్నప్పుడు లైట్ వేస్తాం కాబట్టి పక్కనే రుబ్బుల పనులు, గిన్నెలు తోమేది, సర్దాల్సింది, మల్టీ టాస్కింగ్ అనండి. కూరని సిమ్లో పెట్టండి, రుబ్బుల పని అవుతుంది. రుబ్బులు ఆడుతుండగా కూర సిమ్లో ఉంటుండగా ఏమైనా గిన్నెలుంటే తోమేసేయండి. అట్లనే అవి కూడా అయిపోయింది అనుకోండి, కరివేపాకు దుయ్యడము, కాయగూరలు కడగటము, అక్కడ షెల్ఫ్లో ఏమైనా తుడవాల్సింది ఉంటే జస్ట్ అక్కడ ఉన్న ఆ 1 అవరు ఆ పని చేసేసారనుకోండి, మళ్ళీ మీరు ప్రత్యేకించి లైట్ వేసుకొని ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉండదు. ఎప్పటి పనులు అప్పుడే చేసుకోవడము, ఎప్పటి వస్తువు అప్పుడే క్లీన్గా పెట్టుకోవడము, వెంట వెంటనే చేసేయడం వల్ల మీకు వాటర్ కానీ, ఆ సోప్ కానీ, లేకపోతే పవర్ కానీ, మీ ఎనర్జీ కానీ అన్నీ కూడా సేవ్ అవుతాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇది అలవాటు ఉంటే మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి, అలవాటు లేకపోతే అలవాటు చేసుకోవాలి. ఇది కొంచెం ప్రయత్నంతో వస్తుందండి. ప్రయత్నం చేయకుండా ఉండటం తప్పు కానీ ప్రయత్నం చేయటం తప్పు కాదు. అట్లనే ప్రయత్నం చేసిన తర్వాత రాలేదనుకోండి, దాన్ని మధ్యలో ఆపేయకుండా కొద్దిగా ఓర్పుగా ఉండండి. అలానే ఉత్సాహం ఎప్పుడూ కోల్పోకూడదు. ఎందుకు చెప్తున్నానంటే జీవితంలో ఎన్ని ఉన్నా లైఫ్ పట్ల ఉత్సాహం కానీ కుతూహలం కానీ లేదనుకోండి, మనము డల్ అయిపోతాము. సో వన్స్ మనం డల్ అయ్యామంటే మనకి ఇంకా మన పిల్లలు డల్గా కనిపిస్తారు, మన భర్త డల్గా కనిపిస్తుంది, మన సిచ్యుయేషన్స్ డల్గా కనిపిస్తాయి, మన ఫైనాన్షియల్ పొజిషన్ డల్గా కనిపిస్తుంది, మనకి మనమే టోటల్ వీక్ అయిపోతాం అనమాట. సో ఎప్పుడూ కూడా మీకు ఇష్టమైన పని ఏదైతే ఉందో, మీ హాబీ ఏదైతే ఉందో దాన్ని ఐడెంటిఫై చేయండి. ఇంకోటి తెలుసా అండి, డైరీ రాయండి. డైరీలో మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో రాయండి. మీరు ఈ నెలలో ఏమైనా నేర్చుకోవాలనుకుంటే దాని గురించి రాయండి. లేదా ఒక మొక్క వేశారనుకోండి, అది వేసినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు, దానికి నీళ్లు పోస్తున్నప్పుడు మీకు ఏమనిపించింది, ఉదయాన్నే లేస్తే ఏమనిపించింది. అంటే ఎర్లీ మార్నింగ్ లేవాలనుకుని చాలామంది ఇదవుతారు కదండి, వాళ్ళు కూడా లేవాల్సిన దానికంటే జస్ట్ ఒక 5 minutes 10 minutes ముందు లేవండి. ఆ టైంని మీ టైం కోసమే యూస్ చేసుకోండి. అలానే ప్రతి పనికి ఒక టైం టేబుల్ పెట్టుకోండి. అంటే మార్నింగ్ బట్టలు ఉతికారనుకోండి, సాయంత్రం మడతలేయండి. లేదా సాయంత్రం ఉతికారనుకోండి, ఉదయం ఎండబెట్టి సాయంత్రం మళ్ళీ తీయండి. మీకు అర్థమవుతుందండి, ప్రతిదానికి ఉదయం పూట ఉతకాలి, సాయంత్రం మడతలేసుకోవాలి, లేదా సాయంత్రం ఉతకాలి, ఆ మరుసటి రోజుకో ఎప్పటికో మీరు దాన్ని షెడ్యూల్లో పెట్టుకోండి. అండ్ ఉతికేది మడతలేసేది ఒకే రోజు అవ్వాల్సిన నెసెసిటీ కూడా లేదండి. కొంచెం షేడ్లో వేసుకుంటారు కాబట్టి పర్వాలేదు. లేదా ఎండలో వేస్తే తిరిగేసి ఇంట్లో పెట్టేసుకోండి, తర్వాత మడతలేయండి. అంటే ఓవర్వెల్మింగ్ కూడా అవ్వకూడదు, అంటే వర్క్ మరీ బర్డెన్గా కూడా మీకు అనిపించకూడదు. మీ ఫ్రీ టైము, మీ ఖాళీ టైము ఇదంతా సెట్ చేసుకుని, ఇంటి పనులకు కూడా టైం సెట్ చేసుకుని, అట్లనే పని చేస్తున్నప్పుడు మ్యాక్సిమము నిలబడి అటు ఇటు తిరుగుతున్నట్లుగా మీరు చేశారనుకోండి, మీ బాడీకి కూడా మంచిది, ఆరోగ్యాన్ని సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతాం. మీకు అర్థమవుతుందా అండి? ఈ బట్టలన్నీ కూడా ఐరన్ చేయాలండి, కానీ అవతల వేడి నీళ్ళలో రగ్గులు అవి వేసి నానబెట్టానమాట. అందుకని వీటిని ఇలా పెట్టేస్తాను. పైగా రేపు తుఫాన్ అంటున్నారు కదా, అందుకని ఇవన్నీ అలా వదిలేసాను అనుకోండి మరీ కంగాలుగా ఉంటుంది. అందుకని మడతలు వేసేసి కొద్దిగా పెట్టేసి వేసుకునేటప్పుడు కొద్దిగా ఐరన్ చేసేస్తాను. ఒక్కోసారి ఎలాగా ఒక్కోసారి అలాగా. అలా నేను నిన్న ఉదయం బట్టలు ఉతకాల్సింది ఉతకలేదండి, ఎందుకంటే వర్షం పడుతుంది అన్నారు మా వారు, అందుకని రుబ్బులు వేసుకున్నానండి. సో రుబ్బులు వేసుకున్నాం కాబట్టి ఒక 4 రోజులు టిఫిన్ సెక్షన్కి ఆరాంగా ఉండొచ్చు. పలుకులు వేయించేసుకున్నాను, ఇడ్లీ రుబ్బు దోశలు రుబ్బు రుబ్బేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను, అండ్ కొంత బయట పెట్టేశాను. ఇంకేంటి, కరివేపాకు క్లీన్ చేసి పెట్టుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకున్నాను, గరం మసాలా పౌడర్ చేసి పెట్టుకున్నాను, మొన్నే కారం ఆడించి పెట్టుకున్నాను, అండ్ పసుపు ఆడించి తెచ్చుకున్నాను. ఇంకేంటి, నూక అది కూడా ఎండబెట్టి కాదు, లైట్గా ఫ్రై చేసి పెట్టుకున్నాను, అంటే వేపించి పెట్టుకున్నాను అనమాట, పురుగు పట్టకుండా. ఇన్ని ఉన్నాయనుకోండి మీ దగ్గర, వెజిటేబుల్స్ ఫ్రెష్ తెచ్చుకోండి చక్కగా ఎండి అన్నీ రెడీగా ఉంటే అరగంటలో వంట చేసేయచ్చండి. అండ్ రిమైనింగ్ పని ఒక అరగంట వెరసి మధ్యాహ్నం ఒక గంట, ఉదయం ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట ఉంటే సరిపోతుంది. బట్ తోమేది తుడిచేది ఇవన్నీ ఎలానో తప్పవు. మీరు పొద్దున్న లేవగానే బ్రష్ చేసేసి వేడి నీళ్ళు తాగేసి ఒక్కసారి ఇల్లు తుడిచేసుకున్నారనుకోండి, మళ్ళీ మీ పనంతా అయిన తర్వాత ఒకసారి తుడిచేసుకొని జస్ట్ అట్లా వెట్ క్లాత్ పెట్టేసుకున్న మీకు ఇల్లు నీట్గా అయిపోతుంది. అండ్ వంట చేసేటప్పుడు ఎక్కడిదక్కడ సర్దేసుకుంటే అక్కడ నీట్గా ఉంటుంది. అండ్ ఏమాత్రం టైం దొరికినా చెప్తున్నాను కదండి, హాబీస్ మీద మీ మనసుని పెట్టాలి. ఇక్కడైతే దీన్ని గమ్ తోటి లైనింగ్ క్లాత్కి దీనికి అతికించేసానండి. మా ఫ్రెండ్ టేప్ ఇచ్చిందని చెప్పాను కదా, సో ఈ పని కూడా అయింది. ఇవాళ అయితే బ్లౌజ్ కుట్టుకుంటాను. ఇంకా రగ్గులు అవి కూడా ఎండబెట్టాలండి. కొంచెం వర్క్ అయితే ఉన్నది. ప్రతిరోజు వర్క్ ఉంటుందండి, కాకపోతే మనం ఎలా ఉన్నాం అన్నదే ఇంపార్టెంట్. ఇవాళకైతే ఇదే వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you for watching. Have a good day. Bye.